నా పేరు పబ్బతి శ్రీకృష్ణ. నేను మాలమాడ జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. కొల్లాపూర్ నియోజకవర్గం మొలచింతపల్లిలో ఆదివాసీ మహిళను ముగ్గురు ఇసుక మాఫియా గుండాలు అత్యాచారం చేసి ఆమె శరీరం అంతా పచ్చికారం దంచి మొత్తం పూసి, అది చాలక పెట్రోల్ పోసి తగలబెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఇది సభ్య సమాజం సిగ్గుతో తలదంచుకోవాలి. ఈ రోజు వరకు ముఖ్యమంత్రి తెలిసి ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడలేడో నాకు అర్థం కావట్లేదు. ఇంతవరకు ముఖ్యమంత్రి దగ్గర హోమ్ మినిస్టర్ ఉంది కదా, ఆయన కూడా ఎందుకు మాట్లాడాడో అర్థమవుతుంది. ఎందుకు మాట్లాడలేడంటే is not belongs to schedule tribes, is from upper caste community. ఒక రెడ్డి అమ్మాయి మీద దాడి చేస్తే తెలంగాణ ఏపీలో ఉన్న రెడ్లు మొత్తం కలిసి దాని మీద మొత్తం మీడియా మొత్తం 10 రోజులు ఒక నెల రోజులు మొత్తం తిప్పేసి చేయని నేరానికి దళితులు శిక్షించినటువంటి ప్రభుత్వాలు, తెలంగాణ ప్రభుత్వాలు, తెలంగాణ పోలీసులు కొల్లాపూర్లో ఇసుక మాఫియా గుండాలు ఒక మహిళను చంపి చావు దగ్గరలో ఉంది ఇప్పుడు ఆమె. అంత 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 దుర్మార్గాలు జరుగుతూ ఉంటే మరి ఎటుపోయింది ముఖ్యమంత్రి, ఎటుపోయినాడు? ఇంటెలిజెన్స్ రిపోర్టింగ్ పోలీసులు ఎటుపోయినారు? క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు ఏం చేస్తున్నారు? లోకల్ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? లోకల్ మీడియా ఏం చేస్తూ ఉంది? అక్కడ ఉన్నటువంటి మంత్రి గారు జూపల్లి గారు సొంత నియోజకవర్గం అది తెలంగాణలో. తెలంగాణలో చాలా పెద్ద మనిషి, రాజకీయాలు చాలా ఆరితేరినటువంటి పెద్ద మనిషి, మరి నీకే సిగ్గు అనిపిస్తలేదా? ఇది మంచి చర్య కాదంటున్నావు సురపుతలే, కానీ మంచి చర్య కాదు, దుర్మార్గమైన చర్య. ఆ ఇసుక మాఫియాలో నీకు బాగుంటే మాత్రం బాగా ఉన్నా లేకపోయినా, ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా, ఆడు ఏ కులం వాడైనా పర్వాలేదు మాకు. ఖచ్చితంగా అత్యాచారం చేసిన ఈ దుశ్చర్యకి ఎవరైతే పాల్పడినరో వాళ్ళ మీద అటెంప్ట్ మర్డరు, అట్రాసిటీ, నిర్భయ, దీంతో పాటు లైఫ్ లాంగ్ ఇంప్రిజన్మెంట్ వేస్తే తప్ప మాల మహానాడు వెనక్కి తగ్గదు. ఒకవేళ వాళ్ళు బెయిల్ తీసుకొని కనుక బయటకు వస్తే, ఒకవేళ కనుక వాళ్ళు బెయిల్ తీసుకొని కనుక బయటకు వస్తే ఖచ్చితంగా ఈశ్వరమ్మ అనే చెంచు మహిళకి ఎట్లా అన్యాయం జరిగిందో, ఎంత దుర్మార్గంగా వీళ్ళు చిత్రం చెరుకు చేశారో అట్లనే మేము వాళ్ళ ముగ్గురిని కట్టేసి, చెట్టు కట్టేసి కళ్ళలో కారం పొడి వేసి కొడదాము. ఖచ్చితంగా వాళ్ళను మేము ఖచ్చితంగా వాళ్ళను ప్రతిఘటన చేస్తాం. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఇన్ని రోజులు మేము ఇన్ని కొన్ని వేల వేల ఏళ్ళ నుంచి మా మీద దాడి జరిగినప్పుడు ఒక అగ్రకుల పార్టీలు మాట్లాడడం, ఒక అగ్రకుల నాయకురాలు మాట్లాడరు, ఒక అగ్రకుల మీడియా చూస్తలేదు మమ్మల్ని, ఒక అగ్ర పోలీసులు కూడా, పోలీసు వ్యవస్థ కూడా మాకు నమ్మకం ఉంది ఇప్పటికీ, కానీ మాకు న్యాయం నమ్మకం మాకు లేదు. వాళ్ళ ముగ్గురు మీద యావజీవ శిక్ష చేస్తే తప్ప మేము వెనక్కి తగ్గం.
ఇన్ కేసు వాళ్ళు కనుక బెయిల్ తీసుకుని బయటకు వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద మేము మళ్ళీ ప్రతీకార దాడి చేయడానికి సిద్ధంగా ఉంది మాల మహానాడు. మీరు అనుకోవచ్చు మాల మహానాడు ఇట్లా చేసి తప్పు కదా చట్టపరంగా అంటే, మళ్ళీ వాటి చేస్తే కరెక్టా? అంతసేపు మరి పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏం చేస్తూ ఉంది? ఇంటెలిజెన్స్ పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు? క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? కృష్ణారావు గారు ఏం చేస్తూ ఉన్నారు? కృష్ణారావు గారికి ఇదే పని అంటే అది ప్రజలు కాదా వాళ్ళు? అంటే అగ్రకుల పార్టీలకు ఒక అమ్మాయి అయితే ఒక రకంగా శిక్ష ఉంటుంది, చర్చ వాళ్ళకు ఒక రకంగా శిక్ష ఉంటుంది, మాల మాదిగలకు ఒక రకంగా శిక్ష ఉంటుందా? అంటే చట్టం సమానమైనప్పుడు మాకెందుకు, మా కోసం మీరు ఎందుకు మాట్లాడారు? కృష్ణారావు ఒక్కడే ఎందుకు స్పందిస్తున్నాడు? మరి మిగతా ఎమ్మెల్యేలు ఎందుకు స్పందిస్తలేరు? అసలు ముఖ్యమంత్రి ఎందుకు ఇంతవరకు మాట్లాడలేడు దీని మీద? ఇలా క్యాబినెట్ మినిస్టర్, క్యాబినెట్ ఎక్స్పెండిచర్ ఏదో ఉందంట. అంటే క్యాబినెట్ మినిస్టర్, మన మినిస్టర్లు మా సమస్యలు రావా? మా ఆదివాసీ సమస్యలు రావా? మా దళిత సమస్యలు రావా? కాబట్టి దయచేసి పోలీసు, నిన్ననే నేను ఎస్ఐ గారు సీఐతో మాట్లాడిన, ఆయన పేరు మహేష్ కుమార్ అంట. అంత అని సార్ అన్ని పెట్టినాం కేసులు అన్నాడు.